Praise lord. ఈరోజు దేవుని యొక్క దినవాగ్దానం ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. అవును ప్రియులారా, ఈరోజు దేవాదేవుడు మిమ్మల్ని భూమి మీద ఉన్న సమస్తమైన జనముల కంటే హెచ్చించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కానీ మనము దేవుని మాటని వెనుక ధిక్కరించి బయటికి వెళ్తూ ఉన్నాం, దేవుని త్రోసివేస్తూ ఉన్నాం. కనుకనే మనము హెచ్చించవలసిన మనము భూమి మీద అందరికంటే తగ్గు తగ్గిపోతూ అందరి దగ్గర అడుక్కునే స్థితిలో, అప్పులు అడిగే స్థితిలో, ఆర్థికంగా వెనకబడే స్థితిలో మనం ఉండం. ఈరోజు మనం అలా ఉండకుండా దేవుని యొక్క మాట శ్రద్ధగా విందాం. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం తండ్రి, ఈరోజు ఈ క్షణంలో దేవా ఈ యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డల పట్ల అవును ప్రభు, వాళ్ళు అవును మీ యొక్క మాటని శ్రద్ధగా వినకపోవటం వల్ల అయ్యా అనార్థాల పాలు అవుతూ ఉన్నారు, అప్పుల పాలు అవుతూ ఉన్నారు. దేవా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇక మీదట వారు మీ మాట వినే గొప్ప భాగ్యం దయచేయండి. మీ మాటని వినటం వల్ల అయ్యా భూమి మీద ఉన్న సమస్త జన్మల కంటే వారిని హెచ్చించవలసిందిగా అయ్యా మీరు సహాయం చేయమని, వారిని హెచ్చించి మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొని నా మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.